హలో అండి అందరికీ. రీసెంట్గా ఒక విషయంలో విజయసాయిరెడ్డి గారి విషయంలో వైసీపీ పార్టీ ఇంకా ఒక కన్క్లూజన్కి అయితే రావచ్చు. ఆ కన్క్లూజన్ ఏంటి అంటే విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అని చెప్పేసి ఆ కన్క్లూజన్కి అయితే వైసీపీ పార్టీ నేతలు కార్యకర్తలు అయితే రావచ్చు. ఎందుకు అంటే రీసెంట్గా ఆయన చేసిన ఒక ట్వీట్ వైసీపీ పార్టీని విమర్శిస్తూ జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న కోటరీని విమర్శిస్తూ ఆయన చేసిన ట్వీట్ అనేది వైసీపీ పార్టీ టార్గెట్గా ఉందన్నమాట. ఒకసారి ఆ ట్వీట్ చదువుదాం. ఆ ట్వీట్ వెనుక ఉద్దేశాలు ఏమున్నాయి, ఆయన నిజంగా టీడీపీ కనుసన్నలో నడుస్తున్నారా లేదా అనే విషయాలు అయితే మనం మాట్లాడుకుందాం. ఒకసారి ఆ ట్వీట్ చూద్దాం. చూసారు కదా, విజయసాయిరెడ్డి తన ఎక్స్లో చేసిన ట్వీట్. ముఖ్యంగా ఆయన ఏం చెప్పుకొచ్చారు అంటే, పూర్వకాలంలో మహారాజులు కోటల్లో ఉండేవాళ్ళు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కోటలో ఉన్నాడు అనమాట. కోటలో ఉన్న రాజుగారికి చుట్టూ ఉండే కోటరి ప్రజలు ఎన్ని కష్టాలు పడుతున్నా రాజ్యం ఎలా ఉన్నా కానీ ఆ కోటరి ఏం చేసేదంటే ఆహారాజా ఓహో రాజా అంటూ పొగడ్తలతో రాజు కళ్ళకు గంతలు కట్టి తమ ఆటలు కొనసాగించుకునేది. అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేసినప్పుడు అంతా మంచిగా ఉందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండేవాళ్ళు జగన్మోహన్ రెడ్డికి చెప్పడం వల్ల జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో ఉన్న వ్యతిరేకతని గమనించలేదు అని చెప్పేసి ఆయన ఉద్దేశం అనమాట. దీనితో రాజు మారువేషంలో ప్రజల్లోకి వచ్చి ఏం జరుగుతుందో తనకు తానుగా తెలుసుకునేవాడు. వారి మీద వేటు వేసి రాజ్యాన్ని కాపాడుకునేవాడు. కోటలో రాజుగారు బాగుపడాలంటే సామాన్య ప్రజల్లోకి రావాలి. ప్రజలు మనసెరిగి వారు ఆకాంక్షలను అర్థం చేసుకోవాలి. లేదంటే కోటరి వదలదు, కోట కూడా మిగలదు. ప్రజాస్వామ్యంలో అయినా జరిగేది ఇదే. అంటే ఇది టార్గెట్ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండే నాయకుల్ని టార్గెట్, అంటే సజ్జల రామకృష్ణారెడ్డి, అలాగే జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో వాళ్ళందరినీ టార్గెట్ చేస్తూ ఈయన విమర్శలు అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా విజయసాయి రెడ్డి గారు ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వైసీపీ పార్టీ తన వైఫల్యం వల్ల ఓడిపోలే. ఇక్కడ అందరూ గుర్తుంచుకోవాలి ఏంటంటే వైసీపీ పార్టీ ప్రజల్లో వ్యతిరేకత వల్ల ఓడిపోలే. ముఖ్యంగా ఏంటి అంటే ఎవరైతే టీడీపీ పార్టీకి సంబంధించిన channels fake propaganda, Jaganmohan Reddy ఎంతో అప్పులు చేసుకొచ్చాడు, ఈ అప్పులు చేసుకొచ్చి ప్రజలకు పంచుతున్నారు, ఇలా పంచితే రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, జగన్మోహన్ రెడ్డి ఇంకోసారి కొనసాగితే అంటే ఫేక్ ప్రోపగండా అనమాట. ఈ ఫేక్ ప్రోపగండా ప్రజల్లోకి తీసుకెళ్ళి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, అలాగే హామీలు జగన్మోహన్ రెడ్డి కన్నా కూటమి పార్టీ ఇచ్చిన హామీలు, వీటన్నింటినీ నమ్మి ప్రజలు కూటమికి ఓటేశారు తప్పితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వైఫల్యం వల్ల, వైసీపీ పార్టీ వైఫల్యం వల్ల ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ఓడించలేదు. ఇక్కడ మీరు క్లియర్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఇప్పుడు ఓడిపోయారని ఏది పడితే అది మాట్లాడుతున్నారులే కానీ ప్రజల్లో ఆల్రెడీ వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఎందుకంటే ఇప్పుడు చేసిన జగన్మోహన్ రెడ్డి మీద చేసిందంతా ఫేక్ ప్రాపగండాన్ని క్లియర్గా ప్రజలకు అర్థమవుతుంది, వాళ్ళు దాన్ని గమనిస్తున్నారు. కాకపోతే ఈయన ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి క్వార్టరీ అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి తప్పుడు పాలన చేస్తే క్వార్టరీ కారణమవుతుంది, అర్థమైంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్పుడు పాలన చేస్తే క్వార్టరీని అనొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎనీ టైం తన బటన్స్ ద్వారా అంటే ప్రజలకి అనేక సంక్షేమాల ద్వారా డబ్బులు అందించారు. జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో మంచి ఫాలోయింగ్ ఉంది కాబట్టి అన్ని పార్టీలు కలిసినా, అంత ఫేక్ ప్రొపగండా చేసినా, అన్ని ఫేక్ హామీలు ఇచ్చినా కానీ ఇప్పటికి కూడా 40% మంది ప్రజలు జగన్మోహన్ రెడ్డి వెనకే ఉన్నారు. అయితే ఓడిపోయిన తర్వాత ఇంకా విమర్శలు అయితే వస్తూ ఉంటాయి, కానీ ప్రజలు దాన్ని ఇప్పుడిప్పుడే గమనిస్తున్నారు. కాకపోతే విజయసాయి రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు మాత్రం ఆయన ఒక రకంగా టీడీపీ ట్రాప్లో పడ్డారు అని చెప్పేసి మనమైతే క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. దీన్ని బట్టి ఎవరైతే షర్మిల గారు ఇంకా మిగతా వాళ్ళు ఏదో వైసీపీ పార్టీ ఆరోపిస్తుంది కదా, వీళ్ళందరూ వైసీపీ పార్టీ ట్రాప్లో ఉన్నారని, ఆ పేరులో ఇప్పుడు విజయసాయి రెడ్డి కూడా చేరినట్లయితే మనమైతే అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయన రాజకీయాలకి దూరంగా ఉంటాననుకున్నప్పుడు ఆయన రాజకీయాలకి దూరంగా ఉండి రాజకీయ రకమైన స్టేట్మెంట్స్ అంటే వైసీపీ పార్టీ మీద చేయకూడదు, అర్థమైందా? చేస్తే ఇప్పుడు అధికారంలో ఉన్న టీడీపీ పార్టీ మీద చేస్తే అదొక అర్థంగా ఉంటుంది. కానీ ఆయన పని కట్టుకొని మరీ వైసీపీ పార్టీ మీద ఇక్కడ విమర్శలు చేయడం వల్ల ఆయన ఖచ్చితంగా టీడీపీ ట్రాప్లో ఉన్నారు అని చెప్పేసి వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అందుకు తగ్గట్టే ఆయన చేసే ట్వీట్లు కూడా ఇక్కడ కీలకంగా ఉన్నాయి. ముఖ్యంగా ఆయన ఏం చెప్తుంది అంటే జగన్మోహన్ రెడ్డి ఒక ట్రాన్స్లో ఉన్నాడు, చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఆయన్ని గొప్ప చేస్తున్నాం అని చెప్తున్నారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గమనించట్లేదు అంటున్నారు. కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయింది పాలన మంచిగా చేయకపోవడం వల్ల కాదు, తప్పుడు హామీలు, ఫేక్ ప్రాపగండా వల్ల ఓడిపోయారు. అది విజయసాయి రెడ్డి గారు గుర్తుంచుకుంటారు అని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఏదేమైనా కానీ ఇంకా విజయసాయి రెడ్డిని వైసీపీ పార్టీ తన ప్రత్యర్థిగానే చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ యొక్క ఇష్యూలో మరి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ ఎలా స్పందిస్తుందో చూడాలి. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి.